Hi friends, welcome back to our channel. ఈరోజు మీరు చూడబోయే ఈ వీడియోలో శుక్రవారం రోజు పుట్టిన వారి జీవితం ఎలా ఉంటుంది, అలాగే వీరు ఏ దేవత ఆరాధన చేయడం ద్వారా వారి జీవితంలో మరిన్ని శుభ ఫలితాలను పొందుతారు అనే విషయాల గురించి తెలుసుకుందాం. శుక్రవారం పుట్టిన ఆడవారు కానీ మగవారు పుట్టుకతోటే ధనవంతులుగా ఉంటారు. అలాగే పుట్టుకతో ధనవంతులు కాలేని వారు కూడా తమ జీవితంలో మంచి సక్సెస్ని సాధించి ఆర్థిక పరంగా ఏ లోటు లేకుండా జీవించగలుగుతారు. అలాగే శుక్రవారం పుట్టిన వారు ఎన్ని డబ్బులు ఖర్చు చేసినా తిరిగి అన్ని డబ్బులను సంపాదించగలుగుతారు. అందువల్ల శుక్రవారం పుట్టిన వారి జీవితంలో డబ్బుకు సంబంధించిన ఎటువంటి సమస్యలు ఉండవు. శుక్రవారం పుట్టిన వారు తమ యొక్క మాటలతో ఎదుటి వారిని ఇట్టే ఆకర్షిస్తారు. అలాగే ఈ రోజున పుట్టిన వారు అందరితోనూ స్నేహం చేస్తారు. అలాగే వీరికి బాగా తెలిసిన వ్యక్తులతో అయితే ఎక్కువగా స్నేహం చేస్తారు. అలాగే వీరు కొత్త వ్యక్తులతో స్నేహం చేసేటప్పుడు వారి గురించి బాగా తెలుసుకొని ఆ తర్వాతే వారితో స్నేహం చేస్తారు. ఇటువంటి ప్రత్యేక లక్షణం శుక్రవారం రోజున పుట్టిన వారికి ఉంటుంది. అలాగే వీరికి శత్రువులు కూడా తక్కువగా ఉంటారు. వారు కూడా వీరి మాట యొక్క తీరు వల్ల మిత్రులుగా మారిపోతారు. అలాగే శుక్రవారం రోజున పుట్టిన వారికి సినిమా ఫీల్డ్ బాగా కలిసి వస్తుంది. అలాగే టెక్నికల్ రంగం, వైద్య రంగం, అలాగే ఎంబీఏ చదువు కలిసి వస్తుంది. అలాగే శుక్రవారం పుట్టిన వారు బట్టల వ్యాపారం, బ్యూటీకి సంబంధించిన ఏ వ్యాపారాలు అయినా, అలాగే ఫ్యాన్సీ వ్యాపారం, ఈ వ్యాపారాలలో ఏ వ్యాపారం చేసినా వీరికి అదృష్టం బాగా కలిసి వస్తుంది. అలాగే శుక్రవారం పుట్టిన వారికి కలిసి వచ్చే తేదీలు ఆరు, పదిహేను, ఇరవై నాలుగు. అలాగే వీరికి లక్కీ నెంబర్ ఆరు. అందువల్ల మీరు ఏ పని చేసినా ఈ తేదీలో చేయడం వల్ల వారు చేసే పనులలో విజయాలను పొందుతారు. అలాగే వీరు పింక్ కలర్ని ఎక్కువగా వాడాలి. ఈ కలర్ని మీరు ఎక్కువగా ఉపయోగించడం వల్ల మీకు ఏదో రకంగా డబ్బు కలిసి వస్తుంది. అలాగే శుక్రవారం పుట్టిన వారు ఏది కోరుకుంటే అది తప్పకుండా జరుగుతుంది. ఇటువంటి లక్షణం ఈ రోజు పుట్టిన వారికి ఉంటుంది. అంతేకాకుండా ఈ శుక్రవారం పుట్టిన వారు మరిన్ని శుభ ఫలితాలను పొందడానికి ప్రతిరోజు రాజరాజేశ్వరి అమ్మవారిని పూజించాలి. అలాగే వీరు ప్రతిరోజు లలిత సహస్రనామాన్ని చదువుకోవడం ద్వారా మీ జీవితంలో వచ్చే సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. సో ఫ్రెండ్స్, చూసారుగా శుక్రవారం రోజు పుట్టిన వారి జీవితం ఎలా ఉంటుందో తెలుసుకున్నారు. ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.